హలో! హాయ్ అండి. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే కోయిటల ఇంట్లో నేను బెండకాయ అండ్ మటను కలిపి కర్రీ ఎలా చేస్తారో చూ చూపిస్తాను రండి. అంటే కోయిటోళ్ళు ఏదో వెరైటీ ఎన్నో మసాలాలు వేసుకుంటామంటాం కదా, చూపిస్తాను అవి. ముందుగా అయితే గిన్నె పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకున్నాను. ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. మా ఇంట్లో నూనె మా వాళ్ళు నూనె తినరు. ఆలివ్ ఆయిల్ వేసుకుని నూనె ఎడెక్కిన తర్వాత చిన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా వేపుకున్నాను. వేపుకున్న తర్వాత నేనైతే ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను మటను. కుక్కర్లో ఉడకపెట్టేసుకుని అది పక్క తీసుకున్నాను అన్నమాట. ఆ మటన్ వేసుకున్నాను కదా, శుభ్రం వేపుకున్న తర్వాత ఇప్పుడైతే దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని శుభ్రంగా దాన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకుంటాను. వేపుకున్న తర్వాత అది బాగా పచ్చివాసన పోయింది. ఇప్పుడైతే నేను చిన్నగా కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అవి వేసుకొని శుభ్రం కలుపుకుంటాను. ఇప్పుడు శుభ్రం కలుపుకున్న తర్వాత ఎక్కువగా కలిపిన బెండకాయ వెంటనే విడిపోద్ది కదా, అందుకని ఎక్కువ కలపకుండా లైట్గా అలా పై పైన కలిపినట్టు కలుపుకుందాము. ఇప్పుడైతే నేనైతే దాంట్లోకి అయితే మసాలాలు వేసుకుంటాను. జీలకర్ర పొడి, కా క్యారీ బరాత్ వేసుకున్నాను. ఇప్పుడైతే పసుపు పసుపు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే నేను మిరియాల పొడి వేసుకోవాలా, కానీ మిరియాల పొడి లేదు. లేక నేనైతే ఏం వేసుకుంటున్నాను, కొద్దిగా కారం కారం వేసుకుంటున్నాను లైట్గా కనిపించి కనిపించకన్నమాట. వీళ్ళకైతే కూరలు బాగుండాలి, కానీ మసాలాలు ఎక్కువ వేయకూడదు, అలా ఉంటుంది. చిన్న నేను వేసిన స్పూన్ చూసారు ఎంత ఉన్నదో, ఆ స్పూన్ తప్ప ఇంక ఎక్స్ట్రా ఏమి వేయకూడదు. అయినా మా మేడం చూడకపోతే ఒకలా, చూస్తే ఒకలా చేస్తుంటాను నేను. చూడకపోతే మరికో చెంచా ఎక్కువ వేస్తాను, చూడకపోతే అంతే, చూడకపోతే మరొకటి వేస్తాను, చూస్తే తక్కువే. ఇలా శుభ్రం మగ్గబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను టమాటా పేస్ట్ కొంచెం ఒక్క స్పూన్కే వేసుకుంటాను. ఎందుకంటే టమాటా పేస్ట్ ఎక్కువ అయితే కలర్ బాగా వచ్చేస్తుంది, అందుకే తక్కువ వేసుకుంటాను. అది కూడా టమాటా పేస్ట్ వేసేటప్పుడు కూడా వేడిగా ఉన్నటప్పుడే వెయ్యాలి. టమాటా పేస్ట్ నీటిలో ఉన్నటప్పుడు వేయకూడదు, కలర్ రాదు. అలా అయిన తర్వాత ఇప్పుడైతే నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను టమాటా పేస్ట్. అది టమాటా మిక్సీ చేసుకున్నాను రెండు టమాటాకాయలు. అదైతే ఇప్పుడు అందులో పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఈ టమాటాకాయ అంతా మొత్తం వాటర్ అంతా పోయి దగ్గరికి మగ్గిపోయేంత వరకు ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడే మళ్ళీ అయితే మూత పెట్టేసి రెండు కొత్త కొత్త ఉడుకుతుంది కదా, ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను పోసుకున్న వాటర్ అంతా పోయింది. పోయింది కాబట్టి నేనైతే ఏం చేస్తానంటే ముందుగానే కుక్కర్లోనే ఉడకబెట్టుకున్నాను కదా మటను, ఆ వాటర్ ఉంటుంది, ఆ వాటర్ కూడా నేను పారవేయలేదు. పారవేయకుండా వా నీళ్ళు పోసుకుంటాం కదా, నీళ్ళు పోయకుండా నేను ఈ మటన్ ఉడకబెట్టిన వాటరే నేను అందులో మళ్ళీ పోసాను.
ఎందుకంటే నేను అన్ని మసాలాలు వేసాను అన్నమాట మటన్ ఉడకపెట్టేటప్పుడు, అందుకనేసి ఇంక పారపోయలేదు. ఉంచి అవే మళ్ళీ కూరలో పోసి కొంచెంసేపు పది నిమిషాలు ఉడకనిచ్చాను. ఉడకనిచ్చిన తర్వాత బాగా ఉడికిపోయింది. ఇది కూర అయితే ఇప్పుడైతే మనకి దగ్గర పడిపోతుంది కూర. బెండకాయలు కూడా బాగా ఉడికాయి. మనకైతే బెండకాయలు కూడా ఎక్కడ విడిపోలేదు, బాగున్నది, చక్కగా చక్కగా కనబడుతుంది. ఇప్పుడైతే నేనైతే మూత పెట్టేసుకుంటాను. కొత్తిమీర కొయ్యలేదు. కొత్తిమీర కోసిన తర్వాత నేను మళ్ళీ కొత్తిమీర వేసాను. ముందైతే కోసి పెట్టుకోలేదు, ఇప్పుడు కోసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు పెట్టే ఇప్పుడే వేసాను కొత్తిమీర. ఇలా ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్. కోయిటోలు అయితే ఇంట్లో బెండకాయ మటన్ చేయమన్నారు, ఈరోజు అదే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.